ఎస్, జగన్ జమానాలో జరిగిన భారీ భూ కుంభ భూ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఏకంగా ఆరు వందల కోట్ల రూపాయల భూ కుంభకోణం వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇందులో జగన్ హయాంలో ప్రభుత్వ సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి, కేఎన్ఆర్ల కీలక పాత్ర ఉందన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఆధారాలు Raj News చేతిలోకి చిక్కాయి. ఏకంగా Raj News చేతిలో ఆరు వందల కోట్ల విలువ చేసే అక్రమ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇదంతా Raj News నిఘా పరిశోధనలో వెలుగులోకి వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య ఏపీలోని సబ్ రిజిస్ట్రార్ల చేత అక్రమంగా భూ రిజిస్ట్రేషన్లు చేసినట్లు తెలుస్తుంది. సజ్జల రామకృష్ణారెడ్డి బినామీ చీమకుర్తి శ్రీకాంతే అంతా తానే నడిపించినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇతడి పేరు మీద ఆరు వందల కోట్ల అక్రమ ఆస్తులు ఉన్నాయి. ప్రధానంగా సబ్ రిజిస్ట్రార్ల నియామకాల్లో కోట్లు దండుకున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా సజ్జల బినామీ కోట్ల రూపాయలు ఆస్తులు కూడబెట్టారన్న సజ్జల బినామీ చీమకుర్తి శ్రీకాంత్. ఇక జబర్దస్త్ నటి రీతు చౌదరిని తన భార్యగా చూపుతూ కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టుకున్నారు ఈ కన్నింగ్ బ్యాచ్ చీమకుర్తి శ్రీకాంత్. ముఖ్యంగా ఉన్నతాధికారుల కుటుంబ సభ్యులకు అమ్మాయిలను ఎరవేసి ఇన్ఫర్మేషన్ రాబట్టినట్లుగా ఆడియో లీక్లు వెలుగులోకి వచ్చాయి. ఇందులో ఉన్నతాధికారుల కుటుంబ సభ్యులకు అమ్మాయిలను ఎరవేసినట్లుగా తెలుస్తుంది. మాజీ డీఐజీ అల్లుడు రాహుల్ కి అమ్మాయిలను పరిచయం చేసి ఇన్ఫర్మేషన్ లాగుతున్నట్లుగా ఆడియో సంభాషణ ఉంది. ఏకంగా ఏసీబీ రైడ్ల నుండి తప్పిస్తామంటూ కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డారు.
సార్.
సార్ ఎందుకో నాకు ఆడికి డబ్బులు ఇవ్వబుద్ధి కావట్లేదు సార్.
ఉమ్, అసలు ఆడు ఒప్పుకుంటాడు? ఒప్పుకోడులేండి. ఒప్పుకున్నప్పుడు చూద్దాం.
ఆహా, లేదు, వాడు ఒప్పుకుంటే నాకు ఇవ్వబుద్ధి కావట్లేదు. ఆడు ఇంత అన్యాయం చేసి ఆడికి డబ్బులు తీసుకెళ్తే మనకి ఇంక ఇంకేముంటుంది సార్?
ఇవ్వకూడదు మరి లెక్క ప్రకారం.
ఉం, అవునా కదా?
చూడండి, మీ ఇష్టం. మీరు ఎలా చేద్దామంటే అలా చేద్దామండి, దానికేం లేదు.
అట్లా కాదు సార్, నాకు అంటే నేను ఇప్పుడు ఆలోచించింది ఏంటంటే
అదే కంగారేముంది ఇప్పుడు, అర్జెంట్ ఏం కాదుగా.
అర్జెంట్ ఏం కాదులేండి, ఏం కాదు.
ఆ, ఆలోచించే చేద్దాం.
నేను చూసి అంటే సార్ ఒకటి మీరైతే ఎప్పటికైనా ఆడిట్ డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు కదా?
మీరు మీరు చెప్ ఆ, రెడీగానే ఉన్నాగా. దానికి ఇంకో ఐదు ఎక్స్ట్రా ఇస్తే ఇరవై అవుతాయి.
అంతే కదా, అది నేను మాట్లాడతానండి అట్లా
ఆ, ఇరవై అయితే చివరిలో పది ఇస్తామని చెబుతాం, అంతే కదా.
అంతవరకే చెప్తా, ఒప్పుకుంటే ఒప్పుకుంటాడు, లేకపోతే లేదు.
లేకపోతే ఇంక వద్దు, ఇంకా ఇంకేం మీరు నాతో కూడా అడగక్కర్లా. ఇంకా ఏం చేయాలో మనం నిర్ణయించుకుందాం ఇంకా.
నేను చెప్పేస్తున్నా కదా, చేసుకోమని చెప్తా, ఇంక హ్యాండ్ టు హ్యాండ్ తెలుసుకుందాం. ఆ పాతిక ఎవరికైనా ఇస్తే వీడిని చంపేస్తారు కూడా.
అలా సరే,
అంతవరకు తెగిస్తే మనం తెగిస్తాం కదా సార్.
అంతేగా మరి, మనం ఊరుకుంటామంటే.
కానీ అడిగి ఆడు ఏమన్నాడు తెలుసా లాస్ట్ లో, సరే శ్రీకాంత్ ఒప్పుకోపోయోగన్నా నా మీద నా మీద ప్రెజర్ తెప్పికు ఏసీబీ వాళ్ళ దగ్గర అంటున్నాడు సార్.
నాకు ఎత్త పెడితే ఊరుకుంటామేంటి? ఇంకో డీజీ వచ్చినా మళ్ళీ వెళ్తాంగా. ఈ డేటా ఉన్నట్టేగా ఇది.
ఆడికి భయం సార్, నేను అంటే అడిగింది సార్, అందుకే ఆడు ఇంతమందితో ఫోన్ చేయించాడు.
ఉమ్. ఉమ్. అసలు మీకు దెబ్బేసి మీతో ఎలా మాట్లాడాడు నాకు అర్థం కావట్లా.
ఆడి ఎలా ఉంటాడేమో.
మీకు దెబ్బేశాడు కదా, అది ఒప్పుకున్నాడా?
ఒప్పుకోవట్లే.
ఎందుకు ఒప్పుకుంటాడు?
రాఘవరావు గారు దొంగ, మీ నిన్ను సింగును నాశనం చేసేయాలని ఎప్పటి నుంచో చూస్తున్నాడు. ఆ పడమటి సురేష్ దగ్గర రెండు కోట్లు కదా, ఆ కక్ష ఉంది, సింగు వల్లే ఇచ్చారని చెప్పి కక్ష ఉంది, అందుకని రాశాడు అంటున్నాడు.
ఆ, ఆ,
అందుకే నవ్వు వచ్చింది అంటే
ఆ. నవ్వొచ్చిందా మీకు? ఆ, ఆ,
మరి ఇది నవ్వక ఏం చేస్తా, స్నేహం కూడా ప్రమాదకరం అని వెళ్తున్నాను రామారావు గారు అని చెప్పి వచ్చేసాను.
ఆ, మా నమ్మినా నమ్మేస్తాం వాడి మాటలు, అట్ట చెబుతాడు.
ఎక్కువసేపు ప్రయాణం కూడా వేస్ట్.
అవును.
వాడు దుర్మార్గుడు సార్, వాడు ఎంతకైనా దిగజారుతాడు, గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
నేను ఎవరికి భయపడిన కానీ ఆడికి భయపడతాను సార్, విషయం చెప్తున్నా.
అలాగే అలాగే. ఆ,
పోనీ అయితే అవుతుంది, లేదా తెగించుకొని పోతాడు అంతే.
ఆ, సరే సరే సరే, ఓకే.
మొత్తానికి సబ్ రిజిస్ట్రార్ అరెస్ట్తో సజ్జల బినామీ చీమకుర్తి శ్రీకాంత్ లో వణుకు మొదలైంది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ పరిధిలో ఆరు వందల కోట్ల స్కామ్ లో రిజిస్ట్రార్ రామారావు చక్రం తిప్పినట్లుగా పోలీసులు గుర్తించారు. Chimakurthi Srikanth and co cunning batch కోట్లకు దండుకున్నారన్నట్లుగా తెలుస్తుంది.